ఇక్కడ టెంపుల్కు ఎదురుగానే శ్మశానం ఉంటుంది. అందుకే శ్మశాన కాళికామాతాదేవి అని కూడా పిలుస్తారు. ఇక్కడ హిస్టరీ డెబ్బై ఐదు ఏండ్ల సెవెంటీ ఫైవ్ ఇయర్స్ హిస్టరీ ఉంది ఈ అమ్మవారికి. ఈ అమ్మవారికి ముందుగల అయితే పట్టాల అవతల, రైలు పట్టాల అవతల గుడిసెలు వేసుకొని కొంతమంది నివసిస్తునేవారు. చరిత్ర కొంతమంది నివసిస్తుంటే ఒక రోజు ఒక ముసలామ వచ్చేసి పట్టాలు దాటుతుంటే ఒక వచ్చి ఏదో కింద పడిపోయిందంట. అంటే అత అలా ముని మనవడైతే ఈ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కింద పడిపోతే ఆ ముసలమ్మకి అక్కడ కింద పడ్డాక సైడ్కి చూస్తే ఒక మెరుపు లేక మెరిసి ఒక విగ్రహం అయితే కనిపించిందంట. అయితే అమ్మ ఫస్ట్ నువ్వు నాకే కనిపించినావు అది అని చెప్పేసి అప్పటి నుంచి అమ్మవారికి అయితే ఆ ముసలవ్వ పూజలు చేయడం స్టార్ట్ చేసింది. పూజలు చేస్తూ చేస్తూ మెల్లగా చిన్న గుడి లేక గుడిచి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కట్ట మైసమ్మ, కట్టమీని మైసమ్మ అని నీళ్ళ కొలువు చేస్తారు కదా, అలా అయితే చిన్నగా పూజలు స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా స్టార్ట్ చేసినప్పటి నుంచి మెల్లమెల్ల మెల్లమెల్లగా అందరు దృష్టి పడి ఆ టెంపుల్ అమ్మవారు అందరి దృష్టిలో పడి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇట్లా కోరికలు తీరడం, అందరి కోరికలు తీరడం జరుగుతుంది, జరిగిందన్నమాట. జరగడం వల్ల ఇప్పుడు ఆ టెంపుల్కి అయితే అమ్మవారి టెంపుల్కి బాగా ఫేమస్ అయిపోయింది. ఒక తెలియని అప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ స్టోరీ. ఇప్పుడు అమ్మవారు అంత చాలా ఫేమస్ అన్నమాట. ప్రతి శుక్రవారం, మంగళవారం, సండే పూజలు చాలా ఎక్కువగా చేస్తారు. ఓకే, మీరు కూడా HYDERABADలో ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేరుతాయి. అమ్మవారు అంత పవర్ఫుల్. ఇది ఎక్కడనో లేదు, మన ఫలక్నుమా రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ఎక్కడున్నా ఒకవేళ ఈ టెంపుల్కి అయితే కంపల్సరీ చేయండి. ఎందుకంటే మన హిందూ దేవాలయాలను మనం కాపాడుకోవాలి. మన హిందీ ఈ హిందూ మన హిందుత్వాన్ని, మన హిస్టరీ మనం తెలుసుకోవాలి. చిన్న టెంపుల్ అయినా సరే చాలా మహిమగల టెంపుల్, చాలా విశిష్టత ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా ముడుపులే ఉంటాయి. చాలా అసలు చెట్టు, పెద్ద చెట్టు, చాలా మంచి వాతావరణము, చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్. అండ్ మన అమ్మవారు కూడా ఇట్లా చూడు, అసలు కాళికామాత టెంపుల్ చూడంగానే ఒక వైబ్స్, ఒక వైబ్రేషన్ వస్తుంటాయి. అలాంటి శక్తివంతమైన టెంపుల్. ఒకవేళ ఎవ్వరు ఒకవేళ నమ్మకపోలేదనుకో, అక్కడనే మన ఇది రైలు పట్టాల కన్నా అక్కడ చాలామంది యాక్సిడెంట్లు అయ్యి చాలామంది చనిపోయారు అనే వార్తలు కూడా ఉన్నాయి. అంత పవర్ఫుల్ మహిమగల అమ్మవారు. ఖచ్చితంగా అందరైతే ఒకసారి విజిట్ కాండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన టెంపుల్. ఓకేనా? Thank you watching.
ఆమె బాగానే ఉంటుంది.